రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అన్నారు. రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండలంలోని పలు గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభించారు. మండలంలోని తడగొండ, కోరెము, బోయిన్పల్లి, మాట్లపేట, విలాసాగర్, కొదురుపాక, మానుపాడు పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. చివరి వడ్ల గింజ వరకు కొనుగోలు చేస్తామని తెలిపారు. రైతులకు సన్న వడ్లతో బోనస్తో పాటు మద్దతు ధర ఇస్తుందని తెలిపారు. రైతులు ఆరుగలం కష్టపడి పండించిన పంట దళారులకు విక్రయించకుండా నేరుగా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి మద్దతు ధర పొందాలన్నారు. రైతులకు కొనుగోలు కేంద్రాల వద్ద అందుబాటులో టార్పాలిన్లు, కవర్సు, మ్యాచర్ మిషన్, విద్యుత్ సౌకర్యం కల్పించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ బోయిని ఎల్లేష్ యాదవ్, మాజీ DCMS chairman Madhuganti Surender Reddy, BCCL జిల్లా అధ్యక్షులు Kusa Ravinder, CESS director Kottapalli Sudhakar, Congress party మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Bhimreddy, Maheshwar Reddy, single window chairman Joginapally Venkataramanarao, Enugula Kanakaiah, Sanjay Lakshmirajam, Suvin Yadav తదితరులు పాల్గొన్నారు.